నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. గత 3-4 రోజుల నుంచి అయితే టమాటా రేటు తగ్గడం జరిగిందండి. అందుకోసం రైతులైతే ఎవరు నారు కోసం ఫోన్ చేయట్లేదు. బాక్స్ 1500 1000 రూపాయల నుంచి దగ్గర దగ్గరగా 500 నుంచి 600 వరకు వచ్చింది కాబట్టి మళ్ళీ టమాటా నారు నాటడం అయితే మానేశారు. రైతు ఇదే ఫ్యాంటసీ ఫాలో అవుతున్నారండి. ఒకటే ఫ్యాంటసీ, రేటు ఎక్కువ ఉన్నప్పుడు నాటుతాం, రేటు తక్కువ ఉన్నప్పుడు నాటున్నాం, మేము తగ్గేదే లేదు అన్న కాన్సెప్ట్లో ఉన్నారు రైతులు. అదైతే పొరపాటు అండి. నేను గత 2 నెలల క్రితం, 2.5 నెలల క్రితం చెప్పానండి, రేటు తక్కువగా ఉన్నప్పుడు వేసుకుంటే మంచి ధర పోయే అవకాశం ఉంది. ఎందుకంటే రేటు తక్కువగా ఉన్నప్పుడు ఎవరు నాటడానికి ముందుకు రారు. ఎవరు నాటనప్పుడు సరుకు తక్కువ ఉన్నప్పుడు ధర ఎక్కువ వెళ్ళే అవకాశం తప్పనిసరిగా ఉంది. రైతు నష్టపోకుండా మినిమం అమ్మిద్దండి. మ్యాక్సిమం 1000 రూపాయల నుంచి 1500 అమ్మితే మంచిగా డబ్బులు వస్తాయండి. రేటు ఎక్కువ ఉన్నప్పుడు నాటద్దు, రేటు తక్కువ ఉన్నప్పుడు నాటండి. గత వారం క్రితం చాలామంది రైతులు అయితే ఫోన్ చేశారండి. మళ్ళీ గత 2-3 రోజుల నుంచి నారు కోసం ఎవరు ఫోన్ చేయట్లేదు. నేనైతే నాటమని చెప్పనండి. ఎవరైనా కన్ఫామ్గా మేము నాటుతాం, మేము తగ్గేదే లేదు, మేము పుష్పాల 2 అనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి సరసమైన రేట్లోనే నారు అనేది ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా, ఇటు ఆంధ్ర అయినా, అటు కర్ణాటక అయినా, తమిళనాడు అయినా, ఎక్కడికైనా రైతు రాలేని పరిస్థితుల్లో కూడా కార్గో ద్వారా నారు అనేది పంపడం జరుగుతుందండి. తక్కువ మోతాదులో అయితే కార్గో ద్వారా పంపిస్తాను, ఎక్కువ మోతాదులో అయితే సొంత వెహికల్ పెట్టి పంపిస్తానండి. నారుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను చాలా వరకు సిద్దిపేట పంపించాను, అదేవిధంగా ములకల చెరువు, మదనపల్లి, చాలా దూరం చాలా ఏరియాలకు పంపించానండి. ఈరోజు సాయంత్రం వేస్తే పొద్దున కల్లా మీకు రీచ్ అవుతుందండి ఎక్కడైనా సౌత్ ఇండియాలో. అదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ మరిన్ని రావాలంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా నాకు ఫోన్ చేయండి. నన్నైతే సారీ అండి, నేను చాలామంది రైతులు అయితే నాకు ఫోన్ చేస్తున్నారు, కానీ నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. తప్పనిసరిగా మళ్ళీ చూసుకొని మరీ ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఫోన్ చేస్తానండి. ఎవరైనా ఏదైనా తెలుసుకోవాలన్నా, ఏదైనా కావాలనుకున్నా తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి, లేదా మన నర్సరీని ఒకసారి విజిట్ చేయండి. అదండి ఈరోజు వీడియో. ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున ధన్యవాదములండి.